హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే vijayawada సిటీలో బందర్ రోడ్డుకి దగ్గరగా ఉండే కానూరు ప్రైమ్ లొకేషన్ ఆటోనగర్ ఏరియాలో తక్కువ బడ్జెట్లో ఒక మంచి ఇండస్ట్రీ ప్రాపర్టీ కావాలి, సగానికి సగం తక్కువ రేటుకి రావాలనుకుంటే ఈ ప్రాపర్టీ మంచి ఇన్వెస్ట్మెంట్ ఆఫర్ సేల్ ప్రాపర్టీ అనమాట. ఎందు గురించి అంటే మనకి రూపాయి వాల్యూ చేసే ప్రాపర్టీ అర్ధ రూపాయికి వస్తుందండి. మీరు ఇక్కడ ఈ ప్రాపర్టీని చూసిన తర్వాత మీరు కూడా ఇదే అంటారు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మీరు మా ఛానల్ని ఫాలో అవుతుండండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది vijayawada Benz circle నుంచి సుమారుగా 5 కిలోమీటర్ల దూరంలో కానూరు దగ్గర ఆటోనగర్ ఇండస్ట్రియల్ ఏరియాలో సేల్కి వచ్చిన ఒక మంచి లో బడ్జెట్ ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ అండి. ఇండస్ట్రియల్ ప్రాపర్టీ అనమాట. G+1 building, అదేవిధంగా రేకుల షెడ్యూల్స్ తోటి ఈ ప్రాపర్టీ అయితే మనకి సేల్కి వచ్చిందండి. మొత్తం 444 గజాల్లో ఉండే వెస్ట్ ఫేసింగ్ ప్రాపర్టీ అండి. సో మనకి ఇక్కడ ప్రాపర్టీ ముందు రోడ్ కూడా పెద్ద రోడ్డే కాబట్టి ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి వెళ్ళడానికి కన్వీనియంట్గా ఉంటుంది. సో ఇది రోడ్డు అనమాట. ఇది మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. సో లోపల వీడియో కూడా ఉంది, ఒకసారి లోపల కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ ఈ షెడ్స్ కానీ ఈ బిల్డింగ్ కానీ ఇదంతా కూడా మనం తక్కువలో తక్కువ ల్యాండ్ వాల్యుయేషన్తో కలిపి 40,000 రూపాయల చొప్పున కౌంట్ చేసుకున్నా కూడా 444 గజాలంటే కనీసం 1,70,00,000 రూపాయలు అవుతుందండి. కానీ కేవలం 82 లక్షల రూపాయల ఆర్పీ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. అంటే 82 లక్షల రూపాయలకు వస్తుందని కాదు, కానీ ఇక్కడ నుంచి వేలంపాట స్టార్ట్ అవుతుంది. ఏమో మనకు లక్ ఉండి ఎవరో పార్టిసిపేట్ చేయకపోతే, లాస్ట్ టైం కూడా ఆక్షన్కి వచ్చిందండి, ఎవరు పార్టిసిపేట్ చేయలేదు. సో ఈసారి కూడా ఎవరు పార్టిసిపేట్ చేయకపోతే మేబీ 83కే రావచ్చు, లేదంటే కనుక 90 కావచ్చు, 95 కావచ్చు, లేదా కోటి కావచ్చు, కోటి 50 అయినా కావచ్చు అండి. సో ఇందులో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి, వాళ్ళకున్న ఇంట్రెస్ట్ని బట్టి, ఇక్కడున్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ఆక్షన్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. సో లక్ మీద డిపెండ్ ఉంటుంది కాబట్టి మీకు ఒక టార్గెట్ పెట్టుకొని మేము ఈ రేంజ్ వరకు చూస్తాం, వస్తే తీసుకుంటాం, లేకపోతే లేదనుకుంటే మీరు ఒకసారి లక్ ట్రై చేయండి. రిఫండబుల్ అమౌంట్ అనేది మీకు రిటర్న్ వచ్చేస్తుంది కాబట్టి ఈఎండి అమౌంట్ అనేది 10% అంటే సుమారుగా 8,20,000 రూపాయలు ఈఎండి కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేస్తారు. ఒకవేళ ఆక్షన్లో మీకు వస్తే కనుక నెక్స్ట్ అమౌంట్ అనేది స్టెప్ బై స్టెప్ అమౌంట్ అనేది పే చేసుకుని రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. లేదు అలా కాదు, మీరు కనుక ఇందులో లూజ్ అయితే, అంటే ఒకవేళ ఆక్షన్లో మీకు ప్రాపర్టీ రాకపోతే మీ అమౌంట్ మీకు రిటర్న్ వచ్చేస్తుందండి. సో దీంట్లో ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదండి. పైగా ఈ ప్రాపర్టీ అనేది ప్రజెంట్ బ్యాంకు ఫిజికల్ పొజిషన్లో ఉంది కాబట్టి మీకు ప్రాపర్టీని పర్చేస్ చేసిన వెంటనే హ్యాండ్ ఓవర్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. అయితే ఇందులో చిన్న డిసడ్వాంటేజ్ ఉందండి, అంటే చిన్న ఇబ్బంది ఉంది. అదేంటంటే ప్రజెంట్ దీని మీద ఈ ప్రాపర్టీ ఓనర్ అంటే బారోవర్ ఎవరైతే ఉన్నారో, అంటే అప్పు తీసుకొని కట్టలేకపోయారో ఆయన డిఆర్టీ కేసు వేశారు. అయితే స్టే లేదు, ఆక్షన్ అనేది ఆగదు, అలాగని చెప్పేసి రిజిస్ట్రేషన్ కూడా ఆగదు. అయితే ఆ కేసు కూడా ఈ ఆక్షన్కి ముందుగానే ఉంది కాబట్టి ఒకవేళ ఈ ఆక్షన్ కనుక డిఆర్టీ నుంచి ఆపితే కనుక ఆక్షన్ ఆగిపోవచ్చు, లేదంటే ఆక్షన్ జరిగితే కనుక మీరు ప్రాపర్టీని తీసుకోవచ్చండి, ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకవేళ కేసులు ఏమైనా ఉన్నా కూడా బ్యాంకే మీకు అన్నీ కూడా రిమూవ్ చేసేస్తుంది. సో అదంతా కూడా మేము ఓకే హ్యాండిల్ చేసుకుంటాము, మాకు ఈ ఆక్షన్ ప్రాపర్టీస్ అంటే ఇబ్బంది లేదు, మాకు ఒక నమ్మకం ఉందనుకుంటే ప్రాపర్టీని మీరు నిరభ్యంతరంగా తీసుకోండి. చాలా మంచి ప్రాపర్టీ అండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో vijayawada Benz సర్కిల్కి చాలా దగ్గరగా ఉండే కానూరు ప్రైమ్ లొకేషన్ అనమాట. చాలా మంచి ఆఫర్ సేల్ అండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఒకవేళ ఈ ప్రాపర్టీ మీకు నచ్చకపోయినా మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరికైనా సెట్ కావచ్చు, వాళ్ళకైనా తెలియజేయండి. అదేవిధంగా ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే సో చాలామంది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నారు. సో దానివల్ల ఇబ్బంది లేదండి, కానీ ఇలాంటి మంచి అప్డేట్స్ వచ్చినప్పుడు మిస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఫ్రీ ఆఫ్ కాస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవుతుండండి. ఓకే అండి, thank you.